ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది పిల్లలకు వాళ్ళకి కరెక్ట్ ఏజ్లో అనుకున్న టైంలో పెళ్ళి అవ్వట్లేదని చాలా ఆలోచిస్తూ ఉంటారు. త్వరగా పెళ్ళి అవ్వాలంటే ఏమి చేయాలి అనే దానికి నేను ఒక చిన్న రెమెడీస్ చెప్తాను, అలా చేయండి. పొద్దున్నే నిద్రలేసిన తర్వాత ఆడపిల్లలు కానైతే బ్లాక్ డ్రెస్ ధరిస్తే మంచిది. సిటీస్లో అంటే అపార్ట్మెంట్లో సిటీస్లో ఉన్న వాళ్ళైతే బయట కూర్చోపెట్టడం కుదరదు కాబట్టి హాల్లో కూర్చోబెట్టి తూర్పు అభిముఖంగా ఏడు కొబ్బరికాయలు తీసుకొని వచ్చి లెఫ్ట్ హ్యాండ్తో లెఫ్ట్ సైడ్ మూడు చుట్లు తిప్పండి. తర్వాత రైట్ సైడు మూడు చుట్లు తిప్పండి. అలా ఏడు కొబ్బరికాయలు తిప్పిన తర్వాత ఆ ఏడు కొబ్బరికాయలు తీసుకొని వీలునంత వరకు ఎవరూ చూడని ప్రాంతంలో అవి పగలగొట్టాలి. లేదు అంటే వాటర్లో వదిలేస్తే మంచిది. లేదు అంటే ఎవరూ చూడని ప్రాంతంలో చెట్టు మొదట్లో వేసేయాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న సంబంధం కావచ్చు, ఇష్టపడ్డ సంబంధం కావచ్చు, మీరు ఏదైతే మాకు మ్యాచ్ బాగుంటుంది అనుకొని కొన్ని వచ్చి చూసి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, అదేనా కావాలనుకోవచ్చు. అలా మీరు కోరుకున్న సంబంధం మీకు మీ పిల్లలకి వీలైనంత తొందరగా అయిపోతుంది. అలాగే సేమ్ మగపిల్లలైనా పర్వాలేదు, ఏదైనా ఆరు బయట మనకు ప్లేస్ ఉంటే, అంటే ఇంటికి ఓపెన్ ప్లేస్ ఎవరూ చూడకుండా ఉన్న ప్రాంతంలో అయితే వీలున్నంత వరకు కొంచెం బయట నించోబెట్టి అలా ఏడు కొబ్బరికాయలతో ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్తో మూడు లెఫ్ట్ సైడ్కి మూడు రైట్ సైడ్కి తిప్పాలి. తిప్పిన తర్వాత సేమ్ అట్లా తీసుకొని వెళ్ళి పగల కొట్టాలి, లేదా వాటర్లో వేయాలి, లేదా చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ త్రీ మంత్స్ లోపల వరకు మ్యాచ్ ఫిక్స్ అయిపోతుంది. ఖచ్చితంగా ఇది చేసి చూడండి. సర్వోజనః సుఖినో భవంతు.